నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
vikarabad జిల్లా పరిగి నియోజకవర్గం పూడూరు మండల కేంద్రం రైతు వేదికలో జరిగిన భూభారతి చట్టం అవగాహన సదస్సులో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivash రెడ్డితో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి vikarabad శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్. ఈ కార్యక్రమంలో పరిగి నియోజకవర్గం ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి, తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, vikarabad జిల్లా collector, Vikarabad sub collector, Pudur revenue అధికారి భరత్ కుమార్ గౌడ్, పూడూరు మండల అభివృద్ధి అధికారి పాండు, అలాగే పూడూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సురేందర్ ముదిరాజ్, రఘువర్ధన్ రెడ్డి, పి సతీష్ రెడ్డి, పి శ్యామ్ సుందర్ రెడ్డి, ఆనందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, అనధికారులు తదితరులు పాల్గొన్నారు.
కోసమే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని మనం తీసుకొచ్చాం. కాబట్టి రైతన్నలందరూ, భూములున్న ఆసాములందరూ ఎవరు కూడా మీరు అభద్రతకి లోను కావాల్సిన అవసరం లేదు. మీరు చెప్పులు అడిగిందాకా ఏ అధికారి చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో ఉద్దేశపూర్వకంగా ఏ వ్యక్తులకైనా ఏ వ్యక్తినైనా భూముల విషయంలో ఇబ్బంది పడితే ఈ చట్టమే దాన్ని పరిష్కరిస్తుంది. ప్రభుత్వ భూములని గత ప్రభుత్వంలో ధరణి ముసుగులో ఏదైతే కొల్లగొట్టారో కొల్లగొట్టిన ప్రతి అంగుళాన్ని తిరిగి ప్రభుత్వం తీసుకొని పేదవాడికి పంచుద్ది. ఒకటి నిజం, నిన్నగాక మొన్న ఉగాది నుంచి చూశారు, సన్న బియ్యం స్కీము ఎలా అద్భుతమైందో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్ల స్కీము ఎలా అద్భుతమైందో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి స్కీము కూడా మీ అందరి చొరవతో, అధికారుల కృషితో అద్భుతంగా జరుగుతుందని, దానికి మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అధికారులందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి సూచిస్తున్నాను. మనందరం ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిన అధికారులమే. రైతులను కానీ భూములున్న ఆసాములను కానీ ఎక్కడ ఈసమెత్తు కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన కాదు, ఇది మనందరి ఆలోచన. ప్రజలంటే మనకి దూరపు వాళ్ళు కాదు, వాళ్ళు కోరుకుని తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మనందరం న్యాయం సామాన్య ప్రజలకి, పేదవారికి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ కలెక్టర్ గారిని నేను వెళ్ళిన తర్వాత ఈ మీటింగ్ ని ఇంకా వివరంగా ప్రజలకి తెలియచేయాలని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానన్న. రామ్మోహన్ రెడ్డి గారు పరికి ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ గురించి, కన్స్ట్రక్షన్ గురించి అడిగాను, కలెక్టర్ గారికి చెప్పాను. ఈ రోజే దానికి కావలసిన నిధులు కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తారని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
లైసెన్స్ సర్వేర్ ఎవరు అనుకుంటున్నామో ఆ సర్వేల ద్వారా మీరు మీ భూమి ఎలా ఉందనేది కొలతల్లాగా ఒక చిన్న మ్యాప్ గీయడం జరుగుతుంది. ఆ మ్యాప్ కూడా మీరు స్లాట్ బుక్ చేసే టైంలోనే అప్లోడ్ చేస్తారు డాక్యుమెంట్తో పాటు. ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఎంఆర్ఓ దగ్గర మీరు స్లాట్కి వెళ్తారు, ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తారు. ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు పాస్బుక్ రావడం జరుగుతుంది. పాస్బుక్ వచ్చే ముందు ఈ మీరు మ్యాప్ పెట్టారు కదా, ఆ భూమి యొక్క మ్యాప్, మ్యాప్ అంటే పటము, ఎక్కడి నుంచి ఎక్కడ ఉందనేది ఆ పటం యొక్క వివరాలు మండల సర్వేయర్కు పంపించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మండల సర్వేయర్కు వెళ్ళినప్పుడు ఆ మండల సర్వేయరు మీరు ఇచ్చిన పటము కరెక్టే ఉందా లేదా చెక్ చేసుకొని ఆయన ఆమోదంతో మనం మళ్ళీ భూభారతిలో అప్లోడ్ చేస్తే మీ పాస్బుక్ ప్రింటింగ్ వచ్చేటప్పుడు ఆ పటంతో పాటు మీకు ఆ మ్యాప్ అనేది కూడా పాస్బుక్తో పాటు రావడం జరుగుతుంది. అప్పుడు పూర్తి స్థాయిలో మీ యొక్క పాస్బుక్లు, మీ టైటిల్ సంబంధించిన పూర్తి స్థాయి డాక్యుమెంట్ మీకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా మన గ్రామంలో ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ ఈ జరుగుతూ ఉంటే ఈ మ్యాప్ల క్రమ క్రమ క్రమబద్ధీకరణ జరగటంతో ఒక గ్రామంలో నుంచి మనం రీసర్వే కంప్లీట్ చేసుకోవడానికి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా తదుపరి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఎవ్వరికి కూడా ఈ భూములకు సంబంధించిన హద్దులకు సంబంధించిన పంచాయతీలు కూడా లేకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతోటి రైతులు ఎక్కడ ఇబ్బంది పడవద్దనే ఉద్దేశంతో ఈ మంచి అవకాశంను భూభారతి మన ముందు మన రైతులకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇటు ఆ చట్టం సంబంధించినది కూడా మనకి అనేక పాంప్లెట్ రూపంలో కూడా మీకు అందిస్తున్నాము. ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇవి పాంప్లెట్ రూపంలో, లేదంటే మీకు సహాయానికి ఏదైనా డౌట్ ఉన్నా కూడా మేము ప్రతి మండలంలో కూడా కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము అన్ని కుటుంబంలో ఒక తండ్రి చనిపోయిందంటే అతనికి ముగ్గురు కొడుకులు, ఒక ఇద్దరు కూతుర్లు కావచ్చు, లేదంటే ఇద్దరు కొడుకులు ఒక కూతురు అలా ఉండేది. ఆ టైంలో ఏంటంటే మీరు అఫిడవిట్ రూపంలో ఇచ్చేస్తే సరిపోయేది అప్పట్లో ధరణి చట్టం ప్రకారం. ఇగో నేను సో అండ్ సో అతని తండ్రి అతనికి పట్టదారుకి నేనే వారసుని, నాకు పౌతి చేయమంటే పౌతి మీరు స్లాట్ బుక్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా చేయవలసిన పరిస్థితి ఉండేది ధరణి చట్టం ప్రకారం. ఎందుకంటే ఒక స్లాట్ బుక్ అయిన తర్వాత ఆపడానికి వీల్లేదు ఆ ఉద్దేశంతో. అందే మరి దాంతో పాటుగా మనం ఇందులో ఈ కుటుంబ సభ్యులు ఎవరు ఏంటిది క్షేత్రస్థాయి పరిశీలన చేయడానికి కూడా అవకాశం ఉండకపోయేది. ఎందుకంటే రేపటికి మీరు స్లాట్ బుక్ చేస్తున్నారు ఈ రోజు అంటే మీరు యథావిధిగా ఆ రోజు వస్తారు, సార్ నా స్లాట్ వచ్చిందంటే యథావిధిగా ఎంఆర్ఓ చేయడానికి వీలు ఉండదు. ఇప్పుడు మీరు దరఖాస్తు చేసిన తర్వాత ముప్పై రోజుల వరకు తహసీల్దారు పరిశీలించి ఫైనల్ చేయడానికి అవకాశం ఉంది. ఇందులో ముప్పై రోజుల్లో కనుక తహసీల్దారు ఆ పౌతి పట్టాను అమలు చేయకుంటే ఆటోమేటిక్గా కూడా మీ పేరు మీద పట్టా మార్పు చేర్పులు చేయడానికి అవకాశం ఉన్నది. అందుకని దాని మీద కూడా ఆ పౌతి సంబంధించింది కూడా ఏదైనా తప్పుల సవరణకు మళ్ళా పై అధికారిగా అప్పిలేట్గా వెళ్ళాలంటే ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి కలెక్టర్కు ఇప్పుడు అధికారాలు ఉంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా కోర్టుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఇప్పటికీ లేదు. అదేవిధంగా మనకు ఓఆర్సీ అంటున్నాం, ఇనాం పట్టాలకు సంబంధించిన O R C certificate, occupancy right certificate ఉంటుంది. ఏదైనా మీరు సివిల్ కోర్టు ద్వారా ఏమైనా ఆర్డర్ తీసుకోవచ్చు ఉంటుంటే ఆ కోర్టు ఆర్డర్ను అమలు చేయడం అనేది ఒకటి ఉంటుంది. And thirty eight E tenancy సంబంధించిన కూడా పట్టాలు ఇష్యూ చేసిన కేసెస్ను కూడా మనం ఈ సెక్షన్ ఎయిట్ ద్వారా అమలు చేయడానికి ఉంటుంది. దీంతో పాటుగా ఫ్యూచర్లో లేదా గతంలో కూడా మనకు ఏమైనా అసైన్మెంట్ పట్టాలు ఇష్యూ ఉంటే అవి జెన్యున్గా ఉండి ఉండి ఉంటే ముందు ముందు కూడా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వము అసైన్మెంట్ కమిటీ రెస్టోర్ చేసిన తర్వాత పట్టాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ పట్టా సర్టిఫికేట్ కూడా అమలు చేయడానికి మనకు ఈ సెక్షన్ భూభారతి సెక్షన్ ఎనిమిది ప్రకారం
అథెంటిసిటీ ఏంటంటే జీవో నోటిఫికేషన్ కావాలి. జీవో రావడానికి సెవెన్ టైమ్స్ మేము అందరం రిప్రజెంట్ చేసి పోతున్నాము. ఇంతకుముందు సీఎం దగ్గర కూడా పోయినాయి, అది హోమ్ minister దగ్గర పోయినాయి. పోతే ఏంటంటే ఇది సర్వే జరిగి.
మా భూమి మాకు నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల మా భార్యలకు నాకు నా మరిది నా పేరు మీద కొట్టేసి.
నమస్కారం సార్. ఆరు మంది అన్నదమ్ములు sir. Pudur Pudur village sir. Assignment land Chandraiah పేరు మీద అసైన్ చేసిండు సార్. అన్నదమ్ములందరికీ పాలు ఉంటుంది కాబట్టి అందరికీ మొటేషన్ కోసం నా- అందరు అన్నదమ్ములకు మొటేషన్ పెడుతుంది సార్. అందరు అన్నదమ్ముల పేరు మీద అయింది, ఈయన పేరు మీద అసలు లేకుండా పోయింది. ఈయన వాటా ఈయనకు ఉండాలి, ఈయన వాటా వెళ్ళిపోయింది. ఈయన వాటా ఒకరి పేరు మీద డబుల్ వచ్చింది, వీళ్ళ తమ్ముడి పేరు మీద డబుల్ వచ్చింది, ఈయనకు వాటా లేకుండా పోయింది. అసలు యాక్చువల్గా అసైన్మెంట్ అయింది ఈయన పేరు మీద, ఈయన తమ్ముళ్ళకి ఇచ్చిండు కానీ ఈయనకి వెళ్ళిపోయింది. ఈయన వాటా ఈయనకు వచ్చినట్టు డబల్ పోయింది సార్ ఒక తమ్ముడు. సార్ నాది కూడా ఒకటి Medkonda village sir, one twenty three survey number, twenty guntas sir. అది నేను ఆల్రెడీ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. వాళ్ళ ఆ, మరిది వదినకి వేసిండు సార్. వదిన పేరు మీద మొటేషన్ అవుతలే అని చెప్పేసి ఎంఆర్ఓ గారికి చాలాసార్లు చెప్పిన మనకి ఇది ఆప్షన్ లేదు అన్నది.
ఇప్పుడు మన భూభారతి చట్టం ప్రకారం అవకాశం ఉంది. మనం గతంలో ఈ అసైన్మెంట్ రిజిస్టర్ ప్రకారం ఎవరెవరికి ఏ విధంగా వచ్చిందో ఎక్స్టెంట్ చూసిన తర్వాత ఎవరికైనా ఎక్సెస్గా నమోదై ఉంటే వాళ్ళది ఆ ఎక్సెస్ ఎక్స్టెంట్ను తొలగించి యాక్చువల్గా ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంది. కంపల్సరీగా మనం ఆన్లైన్లో పెట్టించిన తర్వాత అది కూడా సమస్య సాల్వ్ కావడానికి యాక్షన్ తీసుకున్నాం.
వాళ్ళ తమ్ముని పేరు మీద ఎక్సెస్ పడ్డది సార్. ఈయన పేరు మీద కంప్లీట్గా వెళ్ళిపోయింది. తమ్ముని పేరు ఎక్సెస్ పడింది. ఈయన ఈయన ఇష్టం పేరు మీద వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసి మొటేషన్ అయితే లేకపోతే అయితే లేకపోతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకున్నాను. క్యాన్సిల్ చేసుకున్నాక ఎవరైతే మరిది అమ్మిండో ఆయన కూడా నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. అయితే ఎవరైతే ఫస్ట్ వదినకి అమ్మిండో ఆమె పేరు మీద మొటేషన్ అయిపోయింది. ఆమె రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిపోయినాక వాళ్ళిద్దరు కలిసి నాకు రిజిస్ట్రేషన్ చేసింది. చేసినాక నేను మొటేషన్ పెడుతున్నా, రిజెక్ట్ అయితే పోతుంది. పొజిషన్లో ఉన్న అన్ని నాకే ఉంది పొజిషన్. నేను మన ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చిన, మీ దగ్గరికి వచ్చిన, ఇక్కడ నుంచి రిపోర్ట్స్ రాసి పంపించారు. ఆర్డీ ఆఫీస్ నుంచి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.